Ram Talk తిరిగి స్వాగతం. ఉత్తరప్రదేశ్ మరో రికార్డు సృష్టించింది. అది రిక్రూట్మెంట్లో. జనరల్గా మనం ఎక్కువ మంది రిక్రూట్మెంట్లో పార్టిసిపేట్ చేసేది జనరల్గా రైల్వేస్ ఒకటి భారత్లో, రెండోది రక్షణ మిలిటరీ. ఈ రెండిటికి దేశవ్యాప్తంగా విపరీతమైనటువంటి ఆకర్షణ ఉంటుంది, ఎక్కువ మంది పాల్గొంటుంటారు. కానీ యూపీలో ఈసారి పోలీసు రిక్రూట్మెంట్కి విపరీతంగా జనం వచ్చారు, విపరీతంగా. అసలు అఫ్కోర్స్ ఇది అంతకుముందు ఒకసారి చేశారు ఫిబ్రవరిలో, చేస్తే లీక్ అయింది పేపర్స్. నన్ను అడిగితే అది కూడా ఒక ఫ్యాక్టర్ యూపీలో తగ్గటానికి ప్రతిపక్షాలు బాగా ఉపయోగించుకోగలిగినాయి పేపర్ లీకేజ్ని. సో ఈసారి అందుకని చెప్పి చాలా ప్రతిష్టాత్మకంగా యోగి పర్సనల్గా సూపర్విజన్ తోటి తీసుకున్నాడు దీన్ని. ముందుగా అసలు పరీక్షలకు ముందుగా ఈసారి ఏం చేశాడో చట్టాన్ని తయారు చేశాడు. యూపీ పబ్లిక్ ఎగ్జామినేషన్ యాక్ట్ అని ఒకటి తయారు చేసి అందులో శిక్షలు చాలా కఠినంగా పెట్టాడు. జీవిత ఖైదు, జీవితకాలం ఖైదు ఉంటుంది కదా, లైఫ్ ఇంప్రిజన్మెంట్, అక్కడ దాకా ఉన్నాయి ఆ శిక్షలు. ముందు చట్టాన్ని పటిష్టపరిచాడు. తర్వాత అసలు ఓ పెద్ద ఇదిలాగా అసలు 5 రోజులు, ఆగస్టు మొన్న అయిపోయినాయి, ఆగస్టు చివరి వారం 5 రోజులు, రోజుకు 2 దఫాలుగా మొత్తం అసలు ఎంత ప్రిపరేషన్ చేశారంటే ఒక యుద్ధం జరుగుతున్నంతగా ప్రిపేర్ చేశారు. ఎన్నికల్లో కనుక అన్ని రకాల సెక్యూరిటీలు, మిలిటరీలను దించుతారు చూసారా, ఆ పద్ధతుల్లో చేశాడు. ఈసారి చాలా ప్రతిష్టగా తీసుకున్నారు. 1.9 లక్షల మంది, 1,90,000 మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఇక పరీక్షల దగ్గర అయితే అసలు పర్యవేక్షణ మామూలుగా లేదు. Hand hold metal detectors ఉంటాయి కదా, వాటితోటి ఫిజికల్ వెరిఫికేషన్, ఫ్రిస్కింగ్ అన్ని రకాలు. లేడీస్కి లేడీ పోలీసులు, జెంట్స్కి జెంట్ పోలీసులు, డిజిటల్ ఫోటో సేకరణ, ఐరిస్ స్కాన్స్ తోటి మొత్తం facial recognition, biometric checks, Aadhaar verification, సీసీటీవీలు అన్ని చోట్ల, కీలకమైన అన్ని చోట్ల సీసీటీవీలు, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండుల్లో కూడా ఆకస్మిక తనిఖీలు, జిరాక్స్ సెంటర్లు, సైబర్ కేఫ్లు, మోటార్ సైకిల్ స్టాండ్స్, అది చెప్పాను అది ఒక యుద్ధ వాతావరణం అన్నమాట. పరీక్షా కేంద్రాలు ఈసారి కేవలం ప్రభుత్వ స్కూళ్ళు, గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్లోనే జరిగినాయి, మిగతా చోట్ల పెట్టలేదు. పరీక్ష పేపర్లు దాచేటువంటి ట్రెజరీకి 3 టైర్ సెక్యూరిటీ పెట్టారు. ఎలక్షన్స్లో ఎట్లయితే ఉంటుందో అదే పద్ధతిలో 3 టైర్ సెక్యూరిటీ పెట్టారు. ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత కూడా ఈకేవైసీ వెరిఫికేషన్ పెట్టారు. సో మొత్తం ఈసారి అసలు ఎక్కడా లీకేజ్ కాలేదు, సక్సెస్ఫుల్గా మొత్తం రిటర్న్ ఎగ్జామ్ కంప్లీట్ అయింది. అసలు స్టూడెంట్స్ అయితే ఈసారి యోగిని ఆకాశానికి ఎత్తారు. యోగి కాబట్టే లీక్ లేకుండా, మేము లీకేజ్ లేకుండా చేయగలిగింది అనేది వాళ్ళ స్టూడెంట్స్, ఏ స్టూడెంట్స్ అయితే అప్పుడు విమర్శించారో అదే స్టూడెంట్స్ వాళ్ళ యోగిని ఆకాశానికి పైకెక్కారు. అసలు ఏంటి అసలు ఇది, ఈ వివరాలు ఎందుకు ప్రపంచ రికార్డు సృష్టించిందో ఒక్కసారి చూద్దాం దీని గురించి. మొత్తం ఇది ఎందుకు రికార్డు అంటే, పోలీసు పోస్టులు ఒకేసారి 60,244 కానిస్టేబుల్ అండి, ప్రధానంగా కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ఇది. 60,244 కానిస్టేబుల్కి రిక్రూట్మెంట్ అండి. అందులో 20% మహిళలకు రిజర్వేషను, 12,048 మహిళా పోస్టులు. ఎన్ని పరీక్షా కేంద్రాలంటే 1174. ఇందాక చెప్పాను ఎన్ని రోజుల్లో అనేది 5 రోజుల్లో 2 సార్లుగా జరిగింది. తర్వాత ఎన్ని జిల్లాల్లో మొత్తం 67 జిల్లాల్లో జరిగినాయి. పరీక్ష రాసిన వారు ఇది చాలా 48,17,315 మంది అయితే, విశేషం ఏంటంటే అందులో బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వారు 27 రాష్ట్రాలు 8 కేంద్రపాలిత ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు 6.3 లక్షల మంది ఉన్నారు. ఇది వాళ్ళ స్టేట్ పోలీస్ రిక్రూట్మెంట్కి ఇతర రాష్ట్రాలు అన్నీ పాల్గొన్నాయి. సరే, పోలీసులు 1.9 లక్షల మంది. అందుకే ఇది ప్రపంచంలోనే పోలీసు రిక్రూట్మెంట్స్లో రికార్డు సృష్టించిందంట. ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ ఏ దేశంలో జరగలేదట. ఒకటి, అన్ని రాష్ట్రాల యువకుల్ని ఆకర్షించింది. రెండోది, అది చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు ఆయన ప్రకటించాడు నిన్న యోగి ఆదిత్యనాథ్, వచ్చే 2 సంవత్సరాల్లో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. ఆ 2 లక్షల్లో 1 లక్ష కేవలం పోలీసు ఉద్యోగాలు, పోలీసు ఉద్యోగాలే 1 లక్ష. మిగతావి స్కూల్ టీచర్లు, టీచరేతర సిబ్బంది, ఐటీఐ, పాలిటెక్నిక్ చాలా ఉన్నాయి. మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.
దాంతోపాటు ఆయన చెప్పింది కూడా 7.5 సంవత్సరాల్లో గత ఆయన పాలనలో 2017 నుంచి 7.5 సంవత్సరాల్లో 6.5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల్ని రిక్రూట్ చేశారు. నేను ప్రైవేటీ కలపట్ల, కేవలం ప్రభుత్వ ఉద్యోగాలు 6.5 లక్షలు ఫిలప్ చేశారు. 3.75 లక్షల కాంట్రాక్ట్ సిబ్బంది కూడా ప్రభుత్వం నియమించుకుంది. అంటే మొత్తం 10 లక్షలకు పైగా ఈయన 7.5 సంవత్సరాల్లో సిబ్బంది నియామకం జరిగింది. ఇదండి ఆయన ఇవన్నీ ప్రైవేట్ ఉద్యోగాలకి అదనం. సో ఇది యోగి ఆదిత్యనాథ్ ట్రాక్ రికార్డు రిక్రూట్మెంట్కి సంబంధించి ప్రపంచంలో రికార్డు సృష్టించింది పోలీస్ రిక్రూట్మెంట్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.